టీచర్లు, పిల్లలు, తల్లులు అందరూ ఓకేనా?
ఆటపాటల మధ్య అంగన్వాడీ విద్య.
అనండి.
ఆటపాటల మధ్య
అంగన్వాడీ విద్య.
ఆటపాటల మధ్య అమ్మ మాట,
అంగన్వాడీ విద్య. అంగన్వాడీ బాట.
అమ్మ మాట,
అంగన్వాడీ బాట.
Twinkle twinkle little star, twinkle twinkle little star,
anganwadi super star.
Twinkle little star.
Anganwadi
anganwadi విద్య, అంగన్వాడీ విద్య.
సమగ్రాభివృద్ధికి పునాది.
ఎంఈఓ గారికి, మన విలేజ్ సెక్రటరీ గారికి, హెడ్మిస్ట్రెస్ గారికి, అలాగే ఇక్కడ గ్రామం నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్క తల్లులకి, టీచర్లకి, సూపర్వైజర్లకి, మళ్ళీ ముఖ్యంగా పిల్లలు పాపం చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నారు. తల్లులకి, తండ్రులకి, పత్రికలు విలేకరులు వారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు. మీకు చాలా డీటెయిల్గానే చెప్పారు మీ రమా మేడం గారు, మీ సూపర్వైజర్. మరో మాట చెప్పడం ఏంటంటే, కొన్ని వెస్ట్రన్ కంట్రీస్లో ఏం చేశారంటే, కేవలం డబ్బు సంపాదించడమే ముఖ్యమని డబ్బు వ్యామోహంలో డబ్బు డెవలప్ చేసుకుంటా పోయారు. అట్లా డబ్బు సంపాదించుకుంటా పోయి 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 డబ్బు అయితే వచ్చింది కానీ ఆరోగ్యం రాలేదు. డబ్బు సంపాదించుకుంటే లాభం.
అంగన్వాడీ బాట మన గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రి సీతక్క మేడం గారు కూడా చాలా ఎంతో దీన్ని ఒక విశిష్టమైనటువంటి ప్రోగ్రామ్గా ఎందుకు తీసుకొని వచ్చిండ్రు అని అంటే, మా డిపార్ట్మెంట్ మీద ఎందుకు ఇంత ఫోకస్ చేస్తున్నారు అని అంటే, ఈ యొక్క ఒక బిల్డింగ్ కడితే ఆ బిల్డింగ్ పునాది గట్టిగా ఉండాలా? 10 అంతరాలైనా 20 అంతస్తులు కట్టాలన్నా ముందు ఏది గట్టిగా ఉండాలా? పునాది గట్టిగా ఉండాలి. పునాది గట్టిగా లేకపోతే నువ్వు 20 అంతరాలు కట్టినా, ఎంత మంచి సిమెంట్ వేసినా, ఎంత మంచి ఇటుకలు పెట్టినా ఆగుతుందా? ఆగదు. కాబట్టి ఈ పునాది అంటే మానవ జన్మ మొత్తంలో, మానవ జీవనంలో, ఈ సమాజంలో పునాది లాంటి డిపార్ట్మెంట్ ఏదైనా ఉన్నదంటే, పునాది యొక్క అవస్థ ఏదైనా ఉన్నదంటే పిల్లలు. గర్భంలో పడ్డ శిశువు గర్భంలో ఉన్నప్పటి నుంచి పడితే డెలివరీ అయి పిల్లలు రెండో నెలలు అయిన దాకా దాన్ని 1000 డేస్ అంటాం. ఆ 1000 డేస్ ఎటువంటి సలహాలు సూచనలు తీసుకొని ఎటువంటి ఆహార నియమాలు పాటించాలి, ఎటువంటి విషయాలు వినాలి అనేటటువంటిది మేము మీకు డైరెక్షన్ ఇస్తాము. అంటే అందరికీ చదువు లేక చదువు ఉంది, ఆహారం ఉన్నది, కానీ ఏ టైంలో ఎలాంటి ఆహారం తీసుకోవాలో, ఎటువంటి థింకింగ్ చేయాలా అనేటటువంటిది అవగాహన లోపంతో చాలా చూడకూడని విషయాలు చూడడం వల్ల, వినకూడని మాటలు వినడం వల్ల, తినకూడని టైంలో తినడం వల్ల అనారోగ్య సమస్యలు ఎదురవుతున్నాయి. కాబట్టి అది మేము సపరేట్ మీకు సామూహిక సీమంతాల అన్నప్రాసనలో ఆ విధంగా చెప్తాం. ఇప్పుడు ఇంకా ముఖ్యమైన ఇంకోటి ఏంటంటే రెండో స్టెప్, ఫస్ట్ మెట్టేమో 1000 డేస్ గోల్డెన్ డేస్, రెండో అతి ముఖ్యమైన మెట్టు ఏంటంటే 3 to 5 years పిల్లల యొక్క ఏజ్ ఏదైతే ఉన్నదో ఆ ఏజ్ గ్రూప్లో ఈ యొక్క నర్వ్స్ సిస్టమ్ అనేటటువంటిది, ఈ మేధో వికాసం అనేటటువంటి 90%, 80 నుంచి 90% మధ్య మేధో వికాసం అనేటటువంటిది ఈ ఏజ్ గ్రూప్లోనే జరుగుతుంది. ఇక ప్రైమరీకి పోతారు కదా, ఆడ చదువు నేర్చుకుంటారు కదా, హై స్కూలు, కాలేజీ, అది కేవలము 15% మాత్రమే డెవలప్మెంట్. పునాది పడేటటువంటి ఏజ్ ఏదన్నా ఉన్నదంటే ఈ ఏజ్. ఈ ఏజ్ లోపల అంగన్వాడీలో కానీ, స్కూల్లో కానీ, ఇంటికాడ తల్లిదండ్రులు కానీ ఈ పిల్లల యొక్క అవసరాలు గుర్తించాలా, వాళ్ళ యొక్క ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళకి కావలసిన అవకాశాలు కల్పించాలా, వాళ్ళకి కావలసిన ప్రేరణ స్పందనలు కలిగించాలా. మనం ఏమంటాం, బీడీలు పోతున్నాయని దయచేసి తల్లులు పక్కన పెట్టండి. కొంచెం మనం చేసే పని అంతా పిల్లల కోసమే కదా. కాబట్టి ఆ పిల్లల యొక్క మేధో వికాసం జరగాల, సర్వాంగ వికాసం జరగాల. కేవలం పిల్లలంటే మంచిగా ఎత్తున్నాడు, మంచి దొడ్డున్నాడు, మంచిగా పైసలు నేను 10 బిగ్గలు సంపాదించిన బంగారం ఇస్తున్నా కాదు. దయచేసి పిల్లలు అంటే శారీరకంగా, మానసికంగా, మేధోపరంగా, సామాజిక, వ్యక్తిగత, భావోద్వేగ పరంగా, అక్షరాస్యత పరంగా, నైతిక పరంగా, సామూహికంగా అన్ని కోణాల లోపల, అంటే ఒక బిడ్డడు అంటే సర్వాంగ వికాసం కలిగిన బిడ్డడుగా తయారు కావాలంటే కేవలం అంగన్వాడికే రప్పియాలా. దానికి తగిన సలహాలు సూచనలు ప్రతి తల్లిదండ్రి పాటించాలి. అంగన్వాడిలో ఉన్నంతసేపు అంగన్వాడీ టీచర్ డైరెక్షన్ ఇస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత తల్లిగా తండ్రిగా మీరు ఇవ్వాల్సినటువంటి సపోర్టు, వాళ్ళ లోపల ప్రేరణ స్పందనలు మీరు అందించాలి. కాబట్టి ప్రశాంతంగా, పరిశుభ్రంగా, సర్వాంగ వికాసం కలిగిన పిల్లలు ఎదగాల, భావి భారత పౌరులు కావాలా. ఒక అబ్దుల్ కలాం లాంటి వాళ్ళు, ఒక శివాజీ, ఛత్రపతి శివాజీ వీరత్వం కావాలన్నా, ఝాన్సీ లక్ష్మీబాయి కావాలన్నా, రుద్రమదేవి లాంటి వాళ్ళు కావాలన్నా, అటువంటి వీరులు శూరులు లాంటి వివేకానందులు కావాలన్నా ఇప్పుడు మనం వేసే పునాది, మనం వాడు 10 ఏళ్ళు అయిన తర్వాత వేస్తే రాదు. కేవలం 5 సంవత్సరాల లోపు నువ్వు ఏదైతే పిల్లలకు ఇస్తున్నావో ప్రేరణ స్పందన ఏదైతే నేర్పిస్తున్నావో అప్పుడే వాళ్ళ లైఫ్ లాంగ్ కూడా ప్రభావం ఉంటుంది. కాబట్టి దయచేసి అందుకే అమ్మ మాట అంగన్వాడి బాట. మీరు అంగన్వాడికి అయితే కేవలం మా గుడ్డు మాకియ్యు, మా పాలు మాకోయు కాదు. ఇక్కడ ఇచ్చేటటువంటి ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో, మీకు ఇచ్చే సలహాలు సూచనలు ఏవైతే ఉన్నాయో అవి మీరు దయచేసి పాటించండి. మీరు ప్రతి గవర్నమెంట్ పెన్షన్ కావాలా, గవర్నమెంట్ ఉద్యోగం కావాలా, గవర్నమెంట్ రేషన్ కావాలా, గవర్నమెంట్ సలహా. ఇప్పుడు వాళ్ళు ఆ సార్లు కానీ మేడంలు కానీ ఎంత గవర్నమెంట్ ఉద్యోగం మామూలుగా రాదు. ఆ తెలివి, ఆ నాలెడ్జ్ ఎన్ని పరీక్షలు రాయంగా రాయంగా వస్తుంది, అది ఎంత నాలెడ్జ్ ఉంటే వస్తుంది. ఆ నాలెడ్జ్ని మీరు తీసుకోవాలి. ఆ నాలెడ్జ్ కరాఖండిగా మా నుంచి మా సర్వీస్ తీసుకోవాలా. మీరు ఎట్లా తీసుకోవాలా? మా పిల్లల్ని మీరు పంపించిన తర్వాత ఏం చదువుతున్నారు, అంగన్వాడీలో ఏం నేర్పించినావు, వీళ్ళు ఏం లెటర్ నేర్పించినావు, ఏ పాట చెప్పినావు, ఏ సృజనాత్మక కార్యక్రమం, అట్లా మీరు పోయి మరీ సపోర్ట్ తోటే ఏమంటారు మీరు ఇంకా చూపించి అది చూపించి మీరు తీసుకోవాలి. కానీ తిట్టుకుంటానో కంప్లైంట్ ఇచ్చుకుంటానో కాదు, మీరు సహకారంతో సపోర్ట్ తోటి వాళ్ళ దగ్గర ఆ యొక్క సేవల్ని పొందాలి. దానికోసం ఈ రోజు మీరంతా కూడా ప్రైవేట్కి వద్దు, అంగన్వాడీ ముద్దు. ప్రైవేట్కి పోతారా? ప్రైవేట్ ఎప్పుడు పంపించండి, 5 సంవత్సరాల తర్వాత పంపించండి, మీ ఇష్టం. గవర్నమెంట్కి పోతారా? ఎంఎస్ఆర్ కోపం వస్తుంది మళ్ళీ
<laughs>
మేడం ఊరుకోరు మళ్ళీ. అంటే మా ఇప్పుడు నా డిపార్ట్మెంట్ 5 దాకా
అందరూ అందరూ ప్రభుత్వాన్ని వాడుకోవాలి.
మళ్ళీ తప్పుగా అనుకోవద్దు. ఆ తర్వాత మీరే అర్థమవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ చెప్పిన అక్కడ ఉన్నట్టు క్వాలిఫైడ్ టీచర్స్ అక్కడ ఉండరు, ఇక్కడ ఉన్నట్టు అక్కడ ఉండరు. అక్కడ కూడా అంటున్న సర్వీస్ తీసుకోండి, మరీ జుర్రతోటి సర్వీస్ తీసుకోండి. కానీ మనం ఏమంటాం, ఏ ఐడియా నేర్పుతారని దయచేసి నిర్లక్ష్యం వద్దు. అంగన్వాడి ప్రతి అంగన్వాడి వచ్చే ప్రతి తల్లికి, పిల్లలకు, వృద్ధులకు, చిన్న వాళ్ళందరికీ ఏం సర్వీస్ ఇస్తున్నారనేటువంటి ప్రతి నాలెడ్జ్ ఉండాలి. ఒక మనిషి మానవ మేధస్సు మొత్తం అన్ని కోణాల లోపల ఇంప్రూవ్మెంట్ కావాలా, వికాసం కావాలంటే అంగన్వాడి ద్వారానే అవుతుంది. ఇది మామూలుగా కాదు. ఎందరో మేధావులు ఎందరో పరిశోధన చేసిన తర్వాత మీకు ఇచ్చే బాలామృతం కానీ, మీకు ఇచ్చే ఫుడ్ కానీ, మీకు ఇచ్చేటటువంటి సలహాలు సూచనలు కానీ ప్రపంచ మేధావులంతా కూడా అందులో ముఖ్యంగా మన స్టేట్లోనే ఇంప్లిమెంటేషన్ నడుస్తున్నది. కాబట్టి రీసెర్చ్ చేసిన తర్వాతనే మీకు పాటలు కానీ, ఇప్పుడు మేడం యొక్క డైరెక్షన్లో మంచి సపోర్ట్ ఉన్నది, ఇవన్నీ ఇప్పిస్తున్నారు. ఈ పిల్లలకు కావాల్సినటువంటి ఒక మెటీరియల్ కానీ, పిల్లలకు కావాల్సిన నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ మొత్తం సిలబస్ అంతా ట్రైనింగ్ ఇప్పిస్తున్నారు మేడం వాళ్ళు. డిస్టిక్లో మొత్తం ఉన్నటువంటి పిల్లలందరికీ 3 to 5 years పిల్లలందరికీ నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ సిలబస్ అంతా మీరు డైరెక్ట్ ఒకటో క్లాస్లో జాయిన్ చేయొచ్చు. అప్పుడు ఎంత అంగన్వాడికి వచ్చిన పిల్లవాడికి ఉన్నంత షార్ప్ బయట వాడు ఉండడు. కరెక్ట్ టీచర్ గైడ్ చేస్తే, కరెక్ట్ తల్లి సపోర్ట్ ఇస్తే వాడు అంత ఫస్ట్ ప్రైవేట్ పోయినాడు ఉండడు. ఎంతసేపు చీమిడి గారి కళ్ళు ఏడ్చుకుంటా మమ్మీ డాడీ ఏపీపీఎల్ యాపిల్ అంటే సరిపోదు, మమ్మీ డాడీ అంటే సరిపోదు. వాడి మానసికంగా, వాడి మేధోపరంగా, వాడి శారీరకంగా అన్ని విధాలుగా డెవలప్మెంట్ కావాలంటే ఆ యొక్క ప్రేరణ స్పందనలు కావాలంటే అంగన్వాడికి దయచేసి పంపండి. ఈ యొక్క ఇప్పుడు మన వచ్చిన ప్రముఖులు మన గెస్టులు మాట్లాడతారు ఈ అమ్మ మాట అంగన్వాడి గురించి కానీ, ప్రీ స్కూల్ ప్రీ ప్రైమరీ అవుతున్నది ఇప్పుడు ప్రతి ఒక్కటి. మనము గవర్నమెంట్ సేవల్ని పొందాలా. ఇప్పుడు మాట్లాడాల్సిందిగా మేడం గారు ఒక మాట, మీ రమ్మని కొంచెం మీ స్కూల్కి మీరు ఇచ్చే సేవ ఒక మాట మాట్లాడిన తర్వాత ఒక 1 by 1 ఒకటే మాట. తల్లులందరూ ఉన్నారు, ఒక్క ఆడవాళ్ళకు ఒక్క మాట పంపిస్తే మొత్తం స్ప్రెడ్ అవుతుంది. అవి ఆషాఢం వచ్చింది కదా వస్తున్నాయి, ఇది కాదు స్ప్రెడ్ చేసేది, అంగన్వాడి స్ప్రెడ్ చేద్దాం, మంచి విషయాలు స్ప్రెడ్ చేద్దాం.
चल इधर।